భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రైతుల కోసం కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణ శాఖ అధ్యక్షుడు జీడి మల్లేష్ ఆధ్వర్యంలో జమ్మికుంట గాంధీ చౌరస్తాలో ధర్నా నిరసనలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఉపాధ్యక్షులు ఎర్రబెల్లి సంపత్రావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సన్నవడ్లకి 2500 ధర చెల్లించి కొనుగోలు చేయాలని, రైతుల రుణమాఫీ హామీని వెంటనే అమలు చేసి రైతు బంధు ఇచ్చే తేదీలను ముందే ప్రకటించాలని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే వ్యవసాయ పథకాలను రాష్ట్రంలో వెంటనే అమలు చేసి రాష్ట్రంలో ఫసలు బీమా పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయాలని, లేని పక్షంలో రానున్న రోజుల్లో ముఖ్యమంత్రికి తగిన గుణపాఠం చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు ఎర్రబెల్లి సంపత్రావు, పట్టణ అధ్యక్షుడు జీడి మల్లేష్, పలపు రవి పాల్గొన్నారు.
బీజేపీ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను వెంటనే, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను వెంటనే.
ఫసల్ బీమా లాంటి పథకాలను ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ, మరి యొక్క రాష్ట్ర ప్రభుత్వం యొక్క రైతాంగాన్ని పూర్తిగా విస్మరిస్తూ మరి యొక్క ప్రజల యొక్క వ్యవస్థను వారి యొక్క దృష్టిని మలచడం కోసం మరి కేంద్ర ప్రభుత్వం రైతాంగాన్ని రాజు చేయడం కోసం తీసుకొచ్చినటువంటి 3 చట్టాల పట్ల దేశవ్యాప్త రైతాంగం సంతోషం వ్యక్తం చేస్తూ ఉంటే ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీ కొన్ని పార్టీలు కూడబలుపుకొని యొక్క రైతాంగానికి వ్యతిరేకంగా మరి ఈరోజు ధర్నాల పేరిట, బంద్ పేరిట ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ముసలి కన్నీరు కారడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముందు నీ యొక్క రాష్ట్రంలో రైతాంగాన్ని ఆదుకున్న తర్వాత మరి ఇతర విషయాల పట్ల మాట్లాడితే బాగుంటుందని చెప్పి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తూ, ఈ యొక్క రాష్ట్రంలో కనుక టీఆర్ఎస్ పార్టీ రైతాంగ సమస్యలపైన పట్టించుకోకుండా వారు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకున్నట్లయితే మరి రాబోయే రోజుల్లో భారతీయ జనతా
మీటింగులు పెట్టి ఊరూరికి మీటింగులు పెట్టి మేము భయపడి సన్నపు పెట్టినాం. 6-7 ట్రాక్టర్లు వెళ్ళే కాడ 2 వెళ్ళినాయి. ఆ వీటికి ధర లేదు. నేను ఏం అప్పు కట్టాలి? నాకు పంటే నట్టం అంటే నట్టమైంది. దానికి దొడ్డు దానికి ఒకటే రేట్ అట, సన్నపు దానికి ఒకటే రేట్ అట.
దొడ్డు కొన్నోళ్ళు ఉన్నారా? సన్నవాటి కొన్నోళ్ళు ఉన్నారా?
అలా అన్నీ ఉన్నాయి బీరువాడు.
ఆమె చెప్పండి.
మరి ఏ ముఖ్యమంత్రి ఇది వరకు మేము ఏ చేసుకుంటే అది కొన్నాడు. మాకు అడ్డం తిరగలే, ఇది కాదు అది పెట్టు, అది కాదు ఇది పెట్టు అని ఎవ్వరు అనలే. ఈయన అన్నాడు. అంటే ఈయనకు భయపడి మేము కొనడాట, మరి అప్పటికి ఎటు తిరగాలి, ఏ మిల్లుల పొడి తిరగాలి కొనపోతే అని మేము భయపడి సన్నపు పెడితే మాకు పంట మొత్తం రోగం వచ్చి పోయింది. మాకు ఇస్తే వెళ్ళలే. ఏం చేయాలి మా బతుకు? ఇక మేము అప్పులు కట్టుకోవాలి? ఇక్కడ అప్పు ఉన్నాం మేము.
ఎన్ని ఎకరాలు పెట్టినావు? ఎన్ని ఎకరాలు పెట్టినావు?
4 ఎకరాలు పెట్టినా ఇంతనే 20,000 అయినాయి. నాటేస్తే కలుపుకుళ్ళు నాటుకుళ్ళు అవి నాకు దున్న కూలి రావు, అవి
సన్న
కోత కూలీలు ఎన్ని అయినాయి?
ఆనే ఉన్నాయి.
కాలానికి కోసినానికి అయిపోయినాయి సార్.
పొలం కోతే ఎంత అయినాయి?
అవి కోసినానికి అయినాయి, మిషన్లకే
పొలం కోతే ఎంత అయినాయి?
పొలం వచ్చాయి 2,000 3,000 ఆయనకి ఇయ్యలే.
అయిపోయినాయి. అవి
మరి నేను ఎట్లా ఎడ తీయాలి?
గంట కోసేది 4 గంటలు కోస్తాను వాళ్ళు సుధా.
వడ్లానే ఉండే అమ్మింది ఎడ తెచ్చియాలి?
ఈ వడ్లు ఎవరు కొనేది లేదు, మేము ఆడిచ్చేది లేదు. ఏం లాభం?
అంటే ఇప్పుడు మీ